అందరికీ నమస్కారం. నమస్కారమే కదండి మన సాంప్రదాయపు సంస్కారం. Kalki tho...kaburlu సరదాగా కాసేపు. Like, share and subscribe.
Hi అండి, ఇప్పుడు మనం మునగాకు శుభ్రం చేసుకొని రాగి పిండితో రొట్టెలు చేసుకుందామండి. రాగి పిండి మునగాకు చాలా బాగుంటుందండి కాంబినేషను. ఉప్పు నీళ్ళల్లో మునగాకుని బాగా వేసేసుకొని ఒక 10 మినిట్స్ అలాగే ఉంచి మనము ఇట్లా హోల్స్ ఉన్న గిన్నెలోకి వడపరుచుకోవాలి. ఇలా బాగా నీళ్లు వడిగిన తర్వాత మనం రొట్టెలు చేసుకుందాము. హలో అండి, ఇప్పుడు మనం రాగిపిండి రొట్టెలు చేసుకుందాము. ముందుగా మనం క్లీన్ చేసుకున్నాం కదా మునగాకు, సిద్ధంగా ఉంచుకోవాలి. ఒక పెద్ద బేషన్లో, అంటే కలపడానికి వీలుగా ఉన్న బేషన్లో రాగిపిండి తీసుకుంటాము. అలాగే రాగిపిండిలో మనం ముందే సిద్ధం చేసుకున్న క్లీన్ చేసుకున్న మునగాకు వేసేసుకుందాము. మునగాకు వేసేసుకున్న తర్వాత చాలా ఉల్లిపాయలు, ఇవి 4 ఉల్లిపాయలు అండి. 4 ఉల్లిపాయలు కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే అందులోకి నువ్వులు ఒక హాఫ్ కప్పు నువ్వులు వేసేసుకుంటున్నాను. అలాగే వేయించుకున్న పల్లీలు, నేను పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చండి, నానబెట్టుకొని పచ్చిశనగపప్పు కూడా వేసుకోవచ్చు, కానీ ముందే నానబెట్టడం మర్చిపోయాను నేను. ఇందులో మనకి టేస్ట్కి తగినంత సాల్ట్, కారము, చూడండి కారం 2 స్పూన్స్ వేస్తున్నాను. ఇవన్నీ ఫస్ట్లో బాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని, అంటే మునగాకులో కూడా కాసేపు అయ్యాక తడి బయటకు వస్తుందండి ఆకుకూరలో, కాబట్టి గట్టిగా కలుపుకోవాలి. ఇలా మనం బాగా కలుపుకుందాం. ఇలాగ మనం సరిపడినంత వాటర్ వేసుకొని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా ముద్ద అవుతుంది. ఈ ముద్దని మనం చిన్న చిన్న ముద్దలు చేసుకొని రొట్టెలు తట్టుకుందాం. ఇలాగ మనం ముద్దలు చేసేసుకుందామండి. ఇలాగ మనము రాగిపిండి ముద్దని చిన్న చిన్న ముద్దలుగా చేసి పెట్టుకుంటే రొట్టెలు తట్టుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇంత క్వాంటిటీలో చేసుకున్నామంటే కనుక మనము పెనానికి సరిపడా సైజ్ వస్తుంది అనమాట. ఇలా ముందే మనం ముద్దలు చేసేసి పెట్టేసుకుంటే రొట్టె తట్టుకుందాం. మనము బటర్ పేపర్ పైన నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని స్ప్రెడ్ చేసుకొని మనము ముందే సిద్ధం చేసుకున్నాం కదా రాగిపిండి ముద్దని, ఈ రాగిపిండి ముద్దని ఇలా పెట్టేసుకొని వాటర్లో తడుపుకోవాలండి. చెయ్యిని వాటర్లో తడుపుకొని ఇలా బాగా పలచగా కానీ, కొంచెం పెద్దవాళ్ళు ఉంటే కనుక కొద్దిగా మందంగా కొంచెం మెత్తగా తట్టుకోవాలి.
ఇలాగా మనము రాగి రొట్టెని బాగా తట్టుకొని కాల్చుకోవాలండి. ఈ రాగి పిండిలో ఐరన్, కాల్షియము చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే మునగాకు కూడా చాలా హెల్దీ అండి. రాగి పిండి, మునగాకు, పల్లీల కాంబినేషను చాలా బాగుంటుందండి రొట్టె. ఇలాగా మనము వారానికి ఒకసారి చేసుకొని తిన్నా కూడా హెల్దీగా ఉంటాము. చూడండి, బటర్ పేపర్ లేకపోతే కనుక కాటన్ క్లాత్లో కూడా మనం రొట్టె తట్టుకోవచ్చండి. కాటన్ క్లాత్లో కూడా రొట్టె తట్టుకొని తినచ్చు. చూడండి, ఇలా మనము వచ్చినంత వరకు రొట్టె బాగా షేప్స్ చేసుకొనేసి ఇలాగైనా కాల్చుకోవచ్చు. లేదు మనము దీనికి హోల్స్ కూడా పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ హోల్స్లో ఆయిల్ వేస్తే కనుక బాగా ఈవెన్గా కాలుతాయి అన్నమాట రొట్టెలు, మధ్యలోనే కాకుండా. నేనైతే హోల్స్ పెట్టేస్తాను. ఈ హోల్స్లో మనము ఆయిల్ వేసుకుందాము. తెలంగాణ సైడ్ సర్వపిండి చేసుకుంటారు కదండి, అలాగే ఇది కూడా రాగి పిండితో, మనం బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు. కానీ రాగి పిండితో మునగాకు వేసుకొని రొట్టెలు చేసుకుంటే చాలా బాగుంటుంది. అంతే, ఇలా తట్టుకున్న మనం రొట్టెని పెనం పైన వేసుకొని కాల్చుకుందాం. ఇప్పుడు మనం ముందే తట్టి పెట్టుకున్నాం కదండి రాగిపిండి రొట్టెని పెనం మీద వేసుకుందాం. స్టవ్ సిమ్లో పెట్టుకొని వేసుకుందాం, ఎందుకంటే పెనం వేడిగా ఉంది కదా, చెయ్యి కాలుతుంది కాబట్టి స్టవ్ సిమ్లో పెట్టుకొని పెనం మీద ఈ పేపర్ అలాగే బోలించుకుందాం. చూడండి, ఇలా ఒక 1 మినిట్ కాలిన తర్వాత మనం పేపర్ రిమూవ్ చేసేసుకుందాము. చూడండి, ఈజీగా వచ్చేస్తుంది పేపర్. ఎంత బాగుందో చూసారా? ఈ కలర్ చూడంగానే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు మనం పేపర్ తీసేసుకున్నాక ఒక స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనము రొట్టెకి హోల్స్ వేసుకున్నాం కదా, ఆ హోల్స్లో కూడా ఆయిల్ ఒక్కొక్క డ్రాప్ వేసేసుకుంటే కనుక రొట్టె మొత్తం ఈవెన్గా కాలుతుంది. ఎంత బాగుంది చూడండి. పిండిలో అక్కడక్కడ ఆకులు, మునగాకులు కనబడతా, నువ్వులు కనబడతా, ఉల్లిపాయలు. చాలా హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ అండి. ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఇలా కాలిన తర్వాత తిప్పించుకుందాం. చూడండి, ఇలా తిప్పించుకున్న తర్వాత రొట్టె చూడండి ఎంత బాగా కాలిందో. ఇది రెండో సైడ్ కూడా కాల్ చేసుకొని సర్వింగ్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు రెండు పక్కల రొట్టె సూపర్గా కాలిపోయింది. మనం సర్వింగ్ చేసుకుందాం సర్వింగ్ ప్లేట్లోకి. చూడండి, ఇలా మనం కాల్చుకున్న మునగాకు రాగిపిండి రొట్టెని ఎర్రకారంతో పెరుగుతో సర్వ్ చేసుకోవచ్చు. పిల్లలు కాకుండా పెద్దవాళ్ళు అయితే కనుక ఎర్రకారం కూడా రొట్టెకి అప్లై చేసుకొని తింటే చాలా బాగుంటుంది. హెల్దీ అండ్ టేస్టీ రాగి పిండి రొట్టెలు రెడీ.